మావోయిస్ట్ పార్టీ నేత హిడ్మా ఎన్కౌంటర్లో మరణం అనే అంశానికి సంబంధించి ఎన్కౌంటర్ అనేటువంటి జరిగిందని చెప్తున్న ప్రాంతానికి నిజ నిర్ధారణ నిమిత్తం, పరిశీలన నిమిత్తం వెళ్తామని ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, పోలీసు వారికి ఒక వినతి పత్రం ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయాల్లో నిజ నిర్ధారణ చేస్తామని ముందుకు రావచ్చు, అనుమతుల కోసం కోరవచ్చు. ఒకవేళ ప్రభుత్వం కానీ పోలీసు వారు అనుమతి ఇవ్వకపోతే కోర్టులకు వెళ్ళి అనుమతులు తెచ్చుకుని పరిశీలన చేయవచ్చు. అదొక అంశం. అయితే ప్రధానంగా జరగాల్సింది ఏంటంటే, దేశంలో సమస్యల పరిష్కారం ఏంటి, మౌలిక సమస్యల పరిష్కారం ఎట్లా, ఆర్థిక అసమానతల నిర్మూలన ఎట్లా, దీనికి సంబంధించినటువంటి విధానబద్ధమైన గమ్యం ఏంటి, ఆ గమ్యం చేరుకునే గమనం ఏంటి. ఇది తెలియకపోతే ఉపయోగం లేదు. గమ్యం తెలియని గమనం వృధా, గమ్యం తెలిసిన సరైన గమనం లేకపోతే అది కూడా వృధా అవుతుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు మరొక మారు గమ్యం ఏంటో, గమనం ఏంటో ఈ దేశంలో సమస్యల పరిష్కారానికి ఒక స్థాయి ఉన్నత విద్య కలిగినటువంటి, ఉన్నత విద్య చదువుతున్నటువంటి విశ్వవిద్యాలయ విద్యార్థులుగా ఆలోచించాలని కోరుతున్నాను. ఇది గమనం కాదు, ఇది సరైన గమనం కాదు. ఈ ఎంచుకున్న దాంతో ఆగటం సరైన గమనం కాదు. ఏ గమనం రీత్యా, ఏ గమనంతో ముందడుగు వేస్తే రాజ్యాంగం వెలుగులో సమస్యల పరిష్కారపు గమ్యం చేరుకుంటామో తెలియాలి. కమ్యూనిస్ట్ ఇండియా తెలియను, కమ్యూనిస్ట్ విప్లవం తెలియను.